ఎవరు?
కస్టమర్.
కస్టమర్. ఈయన ఏం చేస్తున్నాడు? ప్రతి నెల ఈయన కావాల్సిన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవసరం ఏమేమి ఏమేమి పడుతుంది డైలీ మోదీ గారు కాదు, మీరు మీరు బయట కస్టమర్ ఏమేమి పడతారు?
మొత్తం ఇంటికి ఏదేది అవసరమో అవన్నీ వాడతాం.
రెండు మూడు పేర్లు చెప్పండి సార్, మేము వింటాం.
ప్రజెంట్ ఫస్ట్ వచ్చేసి పేస్ట్, సోప్స్.
ఓకే సార్, చూడండి, ఈయనకి ఏమైనా అవసరమైన ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, సేమ్ పేస్ట్, ఫ్లోర్ క్లీనర్ అన్ని కూడా ఏవైతే ఇంటికి అవసరమైనాయో ఎక్కడ కొంటారు అంటే ఇది వచ్చేసి ఒక కిరాణా షాప్. ఏది కిరాణా షాప్ కావచ్చు, మార్ట్ కావచ్చు, మీరు ఏదైనా అనుకోండి. ఏది ఇది? కిరాణా షాప్, రిటైల్ షాప్. ఈ రిటైల్ షాప్ ఈయన రెడీ చేస్తాడా? ఆయన ఈయన చేస్తాడని చేయడు. ఈయన ఏం చేస్తాడు? ఒక హోల్సేలర్ దగ్గర తీసుకుంటాడు. ఈయన ఏం చేస్తాడు? ఒక సిఏ అనే సిఎండ్ ఏజెంట్ ఉంటారు, ఆయన దగ్గర ఈయన హోల్సేల్ తీసుకొని రిటైల్ తీసుకొని ఈయన ఈయనకి ఇస్తాడు. ఈ సిఎండ్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఈయన రెడీ చేస్తాడా అంటే ఈయన రెడీ చేయడు. ఈయన ఏం చేస్తాడు? మ్యానుఫ్యాక్చర్ దగ్గర కొంటారు ప్రొడక్ట్. అర్థమవుతుందా? ఇప్పుడు రోషన్ సార్ ఒక స్టెప్ ముందుకి. రోషన్ సార్ అంటే ఒక కస్టమర్ కి ప్రొవైడ్ చేయడానికి సి అండ్ ఆఫ్ ఏజెంట్ నుంచి హోల్సేల్, సారీ మ్యానుఫ్యాక్చర్ నుంచి సి అండ్ ఆఫ్ ఏజెంట్ కి, సి అండ్ ఆఫ్ ఏజెంట్ హోల్సేలర్ కి, హోల్సేలర్ నుంచి రిటైలర్ కి, రిటైలర్ నుంచి కస్టమర్ కి ప్రొడక్ట్ వస్తుంది. ఇప్పుడు కస్టమర్ అనే వ్యక్తి ఏం చేస్తాడు? ప్రతి సంవత్సరం ప్రతి నెల తనకు కావాల్సిన వస్తువులు ఏవైతే ఉన్నాయో ప్రతి నెల కిరాణా షాప్కి వెళ్ళి కొంటాడు. ఇప్పుడు నెలకి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
మినిమం అంటే five to six thousand.
Five to six thousand అవుతుంది కదా. ఏం చేస్తాడు? ఎంఆర్పీకే కొంటాడు, అవునా కదా? పోయి కొంటాడు, తీసుకుంటాడు. మరి మీరు చెప్పండి, ఒక కస్టమర్ గా ఏమైనా ఇన్కమ్ ఎర్న్ చేస్తాడా? ప్రతి నెల ఐదు వేలు ఆరు వేలు ఖర్చు ఏమైనా ఇన్కమ్ ఎర్న్ చేస్తాడా? చేయడు. కానీ ఈయన ఈయన ఖర్చు చేసే డబ్బు నుంచి రిటైలర్ కి, హోల్సేలర్ కి, సిఎండ్ ఆఫ్ ఏజెంట్ కి, తర్వాత కంపెనీ ఇస్తారు, ప్రోడక్ట్ ఇన్కమ్ వస్తుంది. తర్వాత ఈ- ఈ ఛానల్ కాకుండా ఇంకొక ఛానల్ ఉంటుంది, దాని ఏమంటే T V ads, paper ads, advertisement ద్వారా వాళ్ళకి ఎక్కువ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఇప్పుడు కస్టమర్ ఏమో చేశాడు? ప్రతి నెల తనకు కావాల్సిన వస్తువులు కొన్నాడు, అక్కడికే అయిపోయింది కదా. కానీ మోదీ గారు చెప్తాను తెలుసా సార్, మీరు మీరు ఇటు. మీరు మీరు దగ్గర అక్కడ మీరు అది చెప్పండి. మొబైల్ మీరు చేయగలపండి. సింపుల్ చూడండి, ఇప్పుడు ఈయన మోదీ గారు, ఈయన కస్టమర్. మధ్యవర్తి వాళ్ళ వల్ల ఎవ్వరు మనకొద్దు, అవసరం లేదు. డైరెక్ట్ కంపెనీ నుంచి డైరెక్ట్ కస్టమర్ కి ప్రొవైడ్ ఇస్తారు కాబట్టి దీన్ని డైరెక్ట్ సెల్లింగ్ అంటారు అంతే. ఇప్పుడు Thank you.
Right sir.
మీరు ఉండండి. Thank you sir, participate చేసిన ముగ్గురికి. ఇప్పుడు ఇక్కడ నెలకు ఐదు వేలు ఖర్చు చేస్తాడా బయట మార్కెట్లో? సంవత్సరానికి ఎంత అవుతుంది? అరవై వేలు. చిన్న అమౌంట్ పెద్ద అమౌంటా? పెద్ద అమౌంటేనా? పది సంవత్సరాలు ఎంత అవుతుంది? ఆరు లక్షలు అవుతుంది. ఇదే రోషన్ సారు బయట కస్టమర్గా ఉంటే పది సంవత్సరాలు బయట ప్రోడక్ట్ యూస్ చేస్తే ఆరు లక్షలు ఏమవుతుంది? ఆరు లక్షలు ఖర్చు ఖర్చుగానే ఉంటుంది. దాని నుంచి సింగిల్ పైసా అమౌంట్ కూడా వాళ్ళకి రిటర్న్ రాదు. కానీ ఇదే కస్టమర్ Modicare ప్రోడక్ట్ యూస్ చేయడం వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటి తెలుసా? ఫస్ట్ వచ్చేసి ten percent repurchase program products వస్తాయి. డిస్కౌంట్ రేట్ ప్రోడక్ట్ తీసుకుంటారు. లైఫ్ టైం డిస్కౌంట్ రేట్తో ప్రోడక్ట్ తీసుకుంటారు టెన్ పర్సెంట్. తర్వాత అప్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్తో రీపర్చేస్ ప్రోగ్రామ్లో ప్రోడక్ట్స్ వస్తాయి. దాంతో పాటు సార్, మీరు రెగ్యులర్గా బయట కొంటున్నప్పుడు మీకు ఎప్పుడే ఒక నెల ఫ్రీ ప్రోడక్ట్ ఇచ్చినారా? ఇచ్చినారా? కానీ Modicare ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఫ్రీ ప్రోడక్ట్స్ ఇస్తారు. అదే లాయల్టీ ప్రోగ్రామ్ అంటారు. సంవత్సరం వరకు యూజ్ చేస్తారు, వాళ్ళకి రెండు సార్లు ఇస్తారు. వన్ ఇయర్ కలిపి త్రీ టైమ్స్ ఫ్రీ ప్రోడక్ట్స్ ఇస్తారు. దీంతో పాటు ప్రతి నెల ఈయనకు ఈయన లెవెల్ బట్టి క్యాష్ అవార్డు, క్యాష్ బ్యాక్ వస్తుంది. అంటే ఓవరాల్ ఆరు లక్షల నెలకు పది సంవత్సరాలు ఖర్చు చేస్తున్నారంటే ఈయన ఎవరిని జాయిన్ చేయించినా జాయిన్ చేయకపోయినా ఓన్లీ కన్స్యూమర్ గా ఉన్నా కూడా Modicare ఏం చేస్తుందంటే ప్రతి నెల ఈయనకు ఇన్కమ్ ఇస్తూ, కార్ ఫండ్ ఇస్తూ, హౌస్ ఫండ్ ఇస్తూ, ట్రావెల్ ఫండ్ ఇస్తూ, మళ్ళీ ఇన్కమ్ ఇస్తూ అన్ని మనం లెక్కేస్తే సంవత్సరానికి అరవై అరవై వేలు ఖర్చు చేస్తున్నాడంటే, పది సంవత్సరాలు ఆరు లక్షలు ఖర్చు చేస్తున్నాడంటే దాదాపుగా మూడు నుంచి మూడున్నర లక్షలు మళ్ళీ రిటర్న్ వస్తుంది. అర్థమైందా? ఇదే బిజినెస్. ఇంకా రాకెట్ సైన్స్ ఏం లేదు. ఎక్కడి నుంచి డబ్బులు ఇస్తారు అంటే ఆ మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్కరికి ఒక రూపాయి కూడా ఇవ్వదు కంపెనీ. మీకు ఎవరు చెప్పినారు మోదీ గారు ఉందని? మహేష్ బాబు చెప్పినాడా? ఐశ్వర్య చెప్పిందా? టీవీలో కానీ హోర్డింగ్లో కానీ పేపర్లో కానీ చూసినారా? అక్కడ ఎక్కడ ఒక రూపాయి కూడా ఖర్చు చేయదు కంపెనీ. ఆ ఖర్చు చేసే డబ్బు ఎవరైతే మహేష్ బాబుకు, అక్షయ్ కుమార్ ఎవరైతే బయట మార్కెట్ డబ్బులు ఇస్తారో ఇక్కడ రోషన్ సార్కి ఇస్తారు. అర్థమైందా? అది గొప్పతనం. Thank you sir.